మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంతవరకు కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ సంస్థల్లో ఎప్పుడూ కూడా టీచర్స్ను పేరెంట్స్ను కలిపి సమావేశం ఏర్పాటు చేసుకునేటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చేయలే. ఈరోజు నారా లోకేష్ గారు ఒక యువకుడు, ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా, విద్యా శాఖలో కావలసినటువంటి ఫ్యాకల్టీస్ అంటే టీచర్స్ను కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ఒక చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు, కాలేజీలో స్కూళ్ళల్లో ఏ విధంగా పిల్లలు మెదుగుతున్నారు, వాళ్ళ చదువు ఏ రకంగా చదువుతున్నారని డైరెక్ట్ గా ఈ సమావేశంలో మీకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ జూనియర్ కళాశాలలో చదివేటువంటి పిల్లలకు ఇదొక టీనేజ్. ఈ వయసులో ఎక్కువగా కూడా రకరకాలైనటువంటి ప్రలోభాలకు లోనవుతారు. తెలుసో తెలియకో రకరకాలైనటువంటి ప్రలో ప్రలోభాలకు లోనవుతారు. వాటిని మనం ఇంట్లో ఉన్నప్పుడు కనపడదు, కానీ కాలేజీకి వస్తే వాళ్ళు ఏ రకంగా నడవడిక ఉండేది మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ పిల్లలకు మనం చెప్పడానికి కానీ వాళ్ళు చదువుకునే విధానంలో ఏదైనా వెనకబడి ఉంటే ఏ రకంగా వాళ్ళని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలా, సక్రమైనటువంటి మార్గంలో పెట్టడానికి, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికే ఈ యొక్క కార్యక్రమం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో కాలేజీల్లో ఈ యొక్క మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. ఈరోజు ఇప్పుడే చాలా మంది మీ ప్రిన్సిపాల్ గారు కానీ చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు. నేను ఒక రెండు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ ముందరకు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మన కాలేజీ మన కాలేజీలో చదివేటువంటి అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదేవిధంగా మొట్టమొదటిగా మాట్లాడినటువంటి అమ్మాయి మమత, మమత అమ్మాయి వాళ్ళ తల్లి ఈడికొచ్చి ఈ సమావేశంలో మాట్లాడింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అంటే ఈ రోజు వచ్చి ఆమె మాట్లాడేది కాదు, పదో తరగతిలోనే ఆమెకు మంచి మార్కులు వస్తే ఈరోజు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు వాళ్లకు ఫీజులు లేకుండా కూడా బాగా చదివేటువంటి పిల్లల్ని ఆ కాలేజీలోకి తీసుకెళ్లి వాళ్ళ ఆ కాలేజీలు బ్రహ్మాండంగా మా దగ్గర రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. అటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు వెనక్కి తిరిగి మా స్కూల్ కాలేజీలో చేర్చమని చెప్పినా నేను ప్రభుత్వ కళాశాలలోనే చదువుతాను, ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతానని నేరుగా నిర్ణయించుకొని ఇక్కడ చేరడం అనేది నిజంగా మనం అందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు ప్రైవేటు కళాశాలలకు ధీటుగా నేను మాట్లాడేటప్పుడే వాన వస్తా ఉంది కదమ్మా, నాకు వచ్చేటప్పటికి రెండు నిమిషాల్లో ముగించేస్తాను. ఎక్కువసేపు నడిస్తే మళ్ళీ పై నుంచి కిందకి నీళ్లు కడితే ప్రాబ్లం వస్తుంది. అందుకే ఈ యొక్క కార్యక్రమం ముఖ్యంగా కూడా చాలా ఉపయోగమైనటువంటి కార్యక్రమం. అందుకే ఈరోజు ప్రభుత్వం చాలా ప్రోత్సాహాలు ఇస్తా ఉంది. పాఠశాలలో ఫ్యాకల్టీస్ కు ఎంతో మందికి ఈరోజు టీచర్లు దాదాపు పదహారు వేల మంది టీచర్లు ఒకేసారి మెగా డిఎస్ఏ ఎప్పటి నుంచినో గత ప్రభుత్వాలు చేయలేని పని ఈరోజు చేసాయి. ఈరోజు అదే కాకుండా మధ్యాహ్న భోజన భోజన పథకం డొక్కా సీతమ్మ పేరు మీద ఈరోజు మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా కూడా నిర్వహిస్తా ఉన్నారు. అదే విధంగా స్కూల్ కు సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నారు. కొన్ని స్కూల్స్ లో మరి ఏదైతే కొన్ని చదివే దాంట్లో రవాణా ఛార్జీలు కూడా ఇస్తా ఉన్నారు. ఈ రోజు అమ్మాయిలు అబ్బాయిలకైతే వాళ్ళకి కావలసినటువంటి పాసులు ఇస్తా ఉన్నారు. అమ్మాయిలు కానీ మహిళలందరికీ కూడా ఫ్రీ ఈ రోజు బస్సులంతా, వాళ్ళు ఎవరు ఎక్కడ టికెట్లు ఇచ్చే పని లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు. అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తా ఉంది. ఈ ప్రోత్సాహాలను ఉపయోగించుకొని ఖచ్చితంగా కూడా మన భవిష్యత్తుకు పునాది వేసుకునేటువంటి కార్యక్రమం చేయాలా. ముఖ్యంగా ఈ పాఠశాలకు చాలా వెనక చరిత్ర ఉంది. ఈరోజు రాము చెప్పినట్టు ఎప్పటి నుంచినో ఈరోజు రాము దానికి సంబంధించినటువంటి చాలా అంశాలపైన పోరాటం జరిగింది. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మా తండ్రి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే ఈ కాలేజ్ స్టార్ట్ చేశారు. అందుకే ఇవన్నీ కూడా ఆ రోజు ఆక్యుపేషన్ లో ఉంటే నేనే చాలా సార్లు వెనక్కి వచ్చి కాంపౌండ్ వాలేసి వాళ్ళని ఎవరిని లోపలికి రానియకుండా కొంత కంట్రోల్ చేసి వాళ్ళకి వేరే చోట పట్టాలు ఇస్తానని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాలలకు చాలా తేడా ఉన్నాయి. ఈరోజు క్రీడల పైన కూడా మనం పిల్లలను ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకే చదువు ప్రైవేట్ పాఠశాలలో ఎత్తుకోపోయి ఆ రూముల్లో వేసి పూర్తిగా కూడా వాళ్ళ చదువు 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 అని చెప్తారు. ఆ వయసులో పూర్తిగా చదువు పైనే దృష్టి పెట్టకుండా వాళ్లకు ఆటల పైన కూడా వాళ్ళ మానసికంగా శారీరకంగా బాగుండాలంటే వాళ్లకు ఆటల పైన ప్రోత్సహించాలి. దానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ ఉండాలి. ఆ అట్మాస్ఫియర్ ఆ ప్రాంతం ఈరోజు తొమ్మిది ఎకరాల బ్రహ్మాండమైనటువంటి మైదానం ఈ ప్రాంతంలో ఉంది. ఇటువంటి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడా లేవు. ఇక్కడ ఉచితంగా చదువు చెప్తారు, అక్కడ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు సంవత్సరానికి ఫీజులు తీసుకొని చెప్తారు. అన్ని ఫీజులు ఇచ్చినా పిల్లలకు కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉందా అంటే అక్కడ అట్మాస్ఫియర్ ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కాలేజీల్లో మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కానీ, మంచి అట్మాస్ఫియర్ కానీ, ఈరోజు మంచి ఫ్యాకల్టీ ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడికే ఎక్కువ మంది వచ్చి చదివే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇప్పుడే రాము చెప్పినట్టు మనకి ఇక్కడ ఈ యొక్క కళాశాలకు సంబంధించి బోరు గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే బోర్ వేసాం. దానికి సంబంధించినటువంటి మోటార్ ఈరోజు చెడిపోయింది అంటూ ఉన్నారు. కాబట్టి ఇమీడియట్ గా, ఎందుకంటే ఎంపీడీఓ గారు ఇక్కడే ఉన్నారు, ఇమీడియట్ గా ఆ కొత్త బోర్ వేసి ఇమీడియట్ గా వాళ్ళకి నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ మనకు జూనియర్ కళాశాల ఉంది. ఎప్పటి నుంచినో వీకోట పరిసరాలు, వీకోట ప్రాంత వాసులకి మాకు ఇక్కడ డిగ్రీ కళాశాల కావాలనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచోనో ఉంది. గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో నేను మంత్రిగా ఉండేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల స్టార్ట్ చేశాం, పర్మిషన్ తెచ్చాం, స్టార్ట్ చేసాం, రన్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ అడ్మిషన్స్ చేసాం. ఆ రోజు మొట్టమొదటిగా అడ్మిషన్స్ చేస్తే మొదట మేము జీతాలు వేయలేము, మీరే జీతాలు పెట్టుకోవాలంటే ఆ రోజు అందరూ కూడా రాము, ఈ ఊర్లో ఉండేటువంటి పెద్దలందరూ కూడా కలిసి ఆ రోజు స్టాఫ్ కు జీతాలు ఇచ్చి నడిపినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. దానికి సంబంధించి ల్యాండ్ కూడా, అంటే భూమి కూడా మేము ఆ రోజు ఇచ్చాం. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ భూమి ఆక్యుపేషన్ లేకపోయింది, కొంతమందికి పట్టాలు ఇచ్చారు. దానిపైన మళ్ళా మేము కోర్టుకు పోయినాం. త్వరలోనే ఆ కోర్టులోనే కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ కాలేజీ ఈ రోజుకి కూడా డిగ్రీ కాలేజీ మన వి కోర్టులో ఇంకా శాంక్షన్ లోనే ఉంది. ఇప్పుడు ఎవరు క్యాన్సిల్ చేయలే. అది ల్యాండ్ క్లియర్ అవుతా ఉన్నట్టే మనం అక్కడ రూసా కింద దానికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ అన్ని రకాలుగా కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఈ ఊర్లో మనకు ఈ యొక్క ఈ ఎవరైతే ఈరోజు జూనియర్ కళాశాల చదివేటువంటి పిల్లలందరూ కూడా మళ్ళా కుప్పానికో లేదా పలమనేరుకో ఇంకెక్కడికో పోకుండా ఇక్కడనే డిగ్రీ కళాశాల వస్తే భవిష్యత్తులో బాగా చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది కూడా తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఇది కొత్తగా చేసేది కాదు, ఆల్రెడీ గతంలోనే చేసినా కొంత దానిపైన దృష్టి లేకుండా ప్రభుత్వ గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల ఈ రోజు ఆ కార్యక్రమం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ.